శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం వెన్నెలవలస గ్రామంలో NTR భరోసా పథకం కింద పెన్షన్లు ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమంలో ఎమ్మెల్యే కూన రవికుమార్ పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లు అందజేశారు. ప్రజల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు వంటి వర్గాలకు పారదర్శకంగా సహాయం చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. థర్మల్ పవర్ ప్లాంట్పై గిరిజనుల్లో ఉన్న అపోహలను తొలగిస్తూ ప్రస్తుతం అది కేవలం సర్వే దశలోనే ఉందని, ప్రజల ఆమోదం లేకుండా ఏ నిర్ణయం తీసుకోబోమని తెలిపారు.
ఎంత ఇస్తున్నారు మీకు? 4000. చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పారు ఎన్నికల ముందు? 3000 పెన్షన్ 4000 చేస్తామని చెప్పారా? చెప్పారా లేదా?
అప్పుడు మనం వెళ్ళాం కదా అందరము, చెప్పారు కదా.
చెప్పిన ప్రకారం ఇప్పుడు ఇస్తున్నారా? ఇస్తున్నారు కదా ప్రతి నెల అందుకు.
ఇక్కడ వరి పండిస్తున్నావు కదా, ఇక్కడ మన కొండ మీద ఏరి పండిస్తున్నావు.
సపోటా, జీడి, పసుపు,
సరే, ఈవిడ వేసిన సపోటా పావు కేజీ అయింది అనమాట ఇయర్. అంత పెద్ద కాయలు వచ్చాయి, అంత పెద్ద కాయలు వచ్చాయి, చాలా పెద్ద కాయలు వచ్చాయి.
అంత పెద్దది. మీ పిల్లలు ఏం చేస్తున్నారు? పిల్లలు ఏం చదువు?